పెద్ద కూటాలకు వెళుతూ ఉండినాను.
He was very sick,
ఆయన బాగా జబ్బు పడ్డారు,
very close to heaven.
పరలోకానికి ఒక సమీపంగా ఉండినారు.
But he put his hands,
అయితే ఆయన తన చేతులు నా మీద పెట్టి
prayed for me.
నా కొరకు ప్రార్థన చేశారు.
He told me,
నాతో చెప్పారు,
God will use you more than He used me.
దేవుడు నన్ను ఉపయోగించుకున్న దానికంటే నిన్ను ఇంకా ఎక్కువగా ఉపయోగించుకుంటారు.
I could hardly believe those words because my father walked very close to God.
నేను ఆ మాటలను నమ్మలేకపోయినాను, ఎందుకంటే మా నాన్నగారు దేవునితో బహు సమీపంగా నడిచిన వారు.
My dear mothers, my dear fathers, I do not know what you're going to tell your children.
నా ప్రియమైన తల్లులారా, నా ప్రియమైన తండ్రులారా, మీ పిల్లలకు మీరు ఏం చెప్పబోతున్నారో నాకు తెలియదు.
My son,
నా కుమారుడా,
I have prayed for you.
నేను నీ కొరకు ప్రార్థించాను.
I do not leave any heritage of uncleanness for you.
నీ కొరకు నే అపవిత్రమైనటువంటి స్వాస్థ్యాన్ని విడిచిపెట్టడం లేదు.
I leave for you a heavenly inheritance.
నేను నీకు పరలోక సంబంధమైన స్వాస్థ్యాన్ని విడిచిపెడుతున్నాను.
God will make you a fruitful bough.
దేవుడే నిన్ను ఫలించుడు కొమ్మగా చేస్తారు.